మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావుపై తీవ్ర ఆరోపణలు చేశారు పార్వతీపురం జిల్లా బీజేపీ అధ్యక్షులు ద్వారంపూడి శ్రీను. జోగారావు ఎస్సీ అయితే బీసీడీ అని పట్టాదారు పాస్బుక్పై ఉండటం విడ్డూరమన్నారు. పట్టణంలోని బిల్లబందంలో భూమి జోగారావు పేరు మీద రిజిస్ట్రేషన్ అయిందన్నారు. జోగారావు అనుచరుడు సందీప్ కబ్జాలకి పాల్పడ్డాడని ఆరోపించారు. ప్రజాప్రతినిధి అయ్యుండి కబ్జాలు చేసిన జోగారావుపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. వెంటనే అధికారులు ఈ విషయంపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు. ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం గత ప్రభుత్వంలో జరిగిన కబ్జాల్ని వెలికితీసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యులు బోనెల విజయచంద్ర గారు ఈ నియోజకవర్గ ప్రజలకి, పట్టణ ప్రజలకి ఒక ముఖ్యమైన ప్రామిస్ చేశారు. ఎవరైతే భూ కబ్జాలకు పాల్పడ్డారో, ఎక్కడైతే చెరువులకు పాల్పడ్డాయో కబ్జాలకి, వాటన్నిటినీ వెలికి తీస్తాం, వాటి తాలూకు లెక్కలు తేలుస్తామని ప్రజలు చాలా విశ్వాసంతో ఉన్నారు. ఆయన కూడా ఈ మధ్యన వాటన్నిటిపైన కూడాను పరిశీలనకు వెళ్ళడం జరిగింది. కానీ అసలు విషయం ట్విస్ట్ ఏంటంటే, ప్రజాప్రతినిధుల పేరుతోటి ఆ కబ్జాలు జరిగాయి. ఎవరా ప్రజాప్రతినిధి అంటే మాజీ శాసనసభ్యులు అలజంగి జోగారావు గారి పేరుతో బిల్లబందలోన పక్క సర్వే నెంబర్తో కోరాడ నాని అని నాలుగవ వార్డు కౌన్సిలర్ గారి తల్లి రిజిస్ట్రేషన్ చేస్తూ ఆ రిజిస్ట్రేషన్ భూమిని ఎమ్మెల్యే మాజీ శాసనసభ్యుల తాలూకా ఎవరైతే వ్యక్తిగతంగా ఆయన అనుచరుడు ఉన్నాడో బిల్లబంద మీద రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేశారన్న దానికన్నా ప్రజాప్రతినిధులు కబ్జా చేశారన్నది దృష్టి సారించాలని అధికారులకి సందర్భంగా.